ఒక గ్రామంలో ఒక కాకి ఉండేది. అది ఆ గ్రామంలోని పక్షులందరినీ మోసం చేసి ఎలాగైనా డబ్బు సంపాదించాలని నిశ్చయించుకుంది. అక్కడ కొబ్బరి బొండం ఉంది, కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. వీటిని చూస్తే నాకు మంచి ఉపాయం వచ్చింది. ఇప్పుడు చూడండి నేను ఎలా డబ్బు సంపాదిస్తానో. ఈ గ్రామంలోని పక్షులన్నీ ఈ బావిలో నీళ్లే తాగుతాయి. కాబట్టి ఇందులో నేను కడుపు నొప్పి మాత్రలు వేస్తాను. నన్నెవరూ చూడట్లేదు కదా, తొందరగా ఈ మాత్రలు వేసి నేను పక్కకి తప్పుకుంటాను. తరువాత చూడండి ఏం జరుగుతుందో అంటూ ఆ కాకి ఆ మాత్రలను బావిలో వేసింది.
హో, చాలా దాహంగా ఉంది. బావి దగ్గరకు వెళ్ళి ముందు నీళ్లు త్రాగాలి.
అంటూ ఆ పక్షి నీళ్లు త్రాగడానికి బావి దగ్గరకు వెళ్ళింది. నీళ్లు కూడా త్రాగింది. ఇదంతా చెట్టు చాటు నుండి కాకి గమనిస్తూనే ఉంది. కొద్దిసేపటికే ఆ పక్షికి తీవ్రమైన కడుపు నొప్పి ప్రారంభమైంది.
ఉన్నట్టుండి కడుపులో ఇంత నొప్పి వస్తుందేమిటి? నేను అర్జెంట్గా బాత్రూంకి వెళ్ళాలి. ఇప్పుడే కదా బాత్రూంకి వెళ్ళొచ్చాను, మళ్ళీ కడుపులో నొప్పి వస్తుందేమిటి?
ఇదే సరైన సమయం. ఇప్పుడు చూడండి నా వ్యాపారం. రండి బాబూ రండి, మాయా కొబ్బరి బోండాలు. ఎటువంటి కడుపు నొప్పినైనా చిటికలో తగ్గించే మాయా కొబ్బరి బోండాలు. రండి బాబూ రండి.
ఏమిటి, మాయా కొబ్బరి బొండమా? అది తాగితే కడుపు నొప్పి తగ్గుతుందా? సరైన సమయానికి వచ్చింది ఈ కాకి. ఇదిగో కాకి, నిజంగానే కడుపు నొప్పి తగ్గుతుందా? నీ వ్యాపారం కోసం తమాషాకి అంటున్నావా? నిజంగానే ఇవి మాయా కొబ్బరి బోండాలా?
నిజం మేడం, నిజంగానే ఇవి మాయా కొబ్బరి బోండాలు. ఒక్క బొండం తాగండి, మీ నొప్పి మొత్తం తగ్గిపోతుంది. కావాలంటే మీ ముందే కొబ్బరి బొండాన్ని కొట్టి ఇస్తాను అంటూ ఆ పక్షి ముందే కొబ్బరి బొండాన్ని కత్తితో కొట్టింది కాకి. మేడం, స్ట్రా చెట్టు వెనకాల ఉంది, తీసుకువస్తాను. ఈ పక్షి నా మాటలన్నీ నమ్మేసింది. ఇప్పుడు చూడండి నేనేం చేస్తానో. ఇవి కడుపు నొప్పి విరుగుడు మాత్రలు. వీటిని ఈ బొండంలో వేసి కలుపుతాను. ఇప్పుడు ఈ నీళ్లు త్రాగగానే ఆ పక్షికి కడుపు నొప్పి తగ్గిపోతుంది. చూసారా నేనెంత తెలివైన దానినో. మేడం, ఇదిగో మీ మాయా కొబ్బరి బొండం, వెంటనే తాగండి, చిటికలో మీ కడుపు నొప్పి మాయమైపోతుంది అంటూ ఆ కాకి పక్షికి కొబ్బరి బొండాన్ని ఇచ్చింది. అది తాగిన పక్షికి ఒక్క నిమిషానికే కడుపు నొప్పి తగ్గిపోయింది.
నువ్వు చెప్పింది నిజమే. ఇవి నిజంగానే మాయా కొబ్బరి బోండాలు. ఇది తాగిన వెంటనే నా కడుపు నొప్పి మొత్తం తగ్గిపోయింది.
హోహోహో, ఈ పక్షి నన్ను నమ్మింది. అవును మేడం, నిజమే. మరి నాకు డబ్బులు ఇస్తారా?
ఆ, తప్పకుండా ఇస్తాను. ఇంతకీ ఒక్క కొబ్బరి బొండం ఖరీదు ఎంత?
ఒక్కో కొబ్బరి బొండం ఖరీదు 3000.
ఏమిటి కొబ్బరి బోండం 3000? 30 రూపాయలే కదండి కొబ్బరి బోండం.
మేడం, ఇవి మాయా కొబ్బరి బోండాలు. అదే మీరు హాస్పిటల్కి వెళితే ఆ టెస్టు ఈ టెస్టు అని 10,000 బిల్ వేస్తారు.
సరే అయితే ఇదిగో 3000.
Thank you madam. అమ్మయ్య, మొదటి బోణి అయ్యింది. కొంతసేపటికి ఇంకో రెండు పక్షులు కూడా ఆ బావి దగ్గరకు వచ్చే నీళ్లు త్రాగాయి. అది తాగిన కొంతసేపటికి వాటికి కూడా కడుపులో నొప్పి ప్రారంభమైంది.
మిత్రులారా, ఎందుకు ఏడుస్తున్నారు?
మేమిద్దరం తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతున్నాం.
కంగారు పడకండి. ఊరి చివర ఉన్న చెట్టు కింద ఒక కాకి మాయా కొబ్బరి బోండాలను అమ్ముతుంది. వెళ్ళి త్రాగండి, వెంటనే కడుపు నొప్పి తగ్గిపోతుంది.
ఆ రెండు పక్షులు కూడా కాకి దగ్గరకు వెళ్ళి కొబ్బరి బొండాలను తాగాయి. ఇలా ఆ నోట ఈ నోట ఆ వార్త ఊరు మొత్తం వ్యాపించింది. ఆ నీరు తాగిన ప్రతి పక్షి కొబ్బరి బోండం తాగడానికి కాకి దగ్గరకు వచ్చింది.
ముందు నాకు కాదు, ముందు నాకు.
ఇవ్వు కాదు ఇవ్వు.
కంగారు పడకండి, అందరికీ ఇస్తాను. ఒక్కో కొబ్బరి బొండం 3000. డబ్బులు తెచ్చారు కదూ? ఏమిటి, వీధులన్నీ ఖాళీగా ఉన్నాయి. ఎక్కడ చూసినా ఒక్క పక్షి కూడా లేదు. వీరందరూ ఎక్కడికి వెళ్ళారు అంటూ ఆ పక్షి మిగిలిన పక్షులన్నీ ఎక్కడ ఉన్నాయో చూడడానికి ఎగురుకుంటూ వెళ్ళింది. ఆ పక్షులు ఉన్న చెట్టు మీద వాలింది. ఇదేమిటి, గ్రామంలో ఉన్న పక్షులన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ ఏం చేస్తున్నాయి? ఇవన్నీ ఇక్కడ కొబ్బరి బోండాలు తాగుతున్నాయేమిటి? ఆ కాకి కొబ్బరి బోండాన్ని చెట్టు చాటుకు పట్టుకు వెళుతుందేమిటి? అందులో మాత్రలు కలుపుతుంది. ఎంత మోసం! ఇప్పుడే నీ బండారం మొత్తం బయట పెడతాను చూడు అంటూ ఆ పక్షి చెట్టుపై నుండి క్రిందికి వచ్చింది. ఆగండి మిత్రులారా, ఆగండి. ఈ కాకి మనందరినీ మోసం చేసింది. అవి మాయా కొబ్బరి బోండాలు కాదు, సాధారణ కొబ్బరి బోండాలే. వాటిలో అది మాత్రలు కలుపుతోంది. ఆ మాత్రల వల్ల మీకు కడుపు నొప్పి తగ్గుతోంది, అంతేకాని అవి మాయా కొబ్బరి బోండాలు కాదు. ఈ పక్షి అబద్ధం చెప్తోంది. నేను మాత్రలు కలుపుతున్నాననడానికి సాక్ష్యం ఉందా? నా దగ్గర సాక్ష్యం ఉంది. చూడండి మిత్రులారా, ఈ కాకి నిర్వాకం మొత్తం నేను సెల్ ఫోన్లో వీడియో తీశాను. చూడండి, ఆ కాకి అందరినీ ఎంత మోసం చేసిందో. ఇక దొరికిపోయానని తెలుసుకున్న ఆ కాకి ఆ పక్షులన్నీ తనని ఎక్కడ కొడతాయో అన్న భయంతో అక్కడ నుండి మెల్లగా జారుకుంది.
నా పిల్లలు పుట్టాక వాళ్ళకి ఆహారానికి ఏ లోటు లేకుండా నేను చూసుకోవాలి.
అని ఆ పిచ్చుక తను పెంచుతున్న పండ్ల చెట్లకు రోజూ నీళ్లు పోస్తూ ఉండేది. ఆ పిచ్చుక ఒక యాపిల్ చెట్టు, ఒక అరటి చెట్టు, ఒక మామిడి చెట్టు పెంచుతూ ఉంది.
నా పిల్లలు పుట్టే సమయానికి ఖచ్చితంగా ఈ చెట్లు కాయలు కాస్తాయి. కాబట్టి నేను నా పిల్లలను వదిలి ఆహారానికి ఎక్కడికి వెళ్ళనవసరం లేదు
అంటూ ఆ పిచ్చుక అక్కడ నుండి వెళ్ళిపోయింది. కొద్ది రోజులకి ఆ గుడ్లు పొదిగి అందమైన పిల్లలుగా మారాయి. అంతేకాకుండా పిచ్చుక పెంచుతున్న చెట్లు కూడా చక్కగా కాయలు కాచాయి.
ఈ మామిడి పండ్లు కోతకు సిద్ధంగా ఉన్నాయి. చాలా కాయలు ఉన్నాయి కనుక నేను సగం కాయలు నాకు నా పిల్లలకు దాచుకొని మిగిలిన సగం మార్కెట్కు పట్టుకు వెళ్ళి అమ్ముతాను. దాని ద్వారా నాకు డబ్బులు కూడా వస్తాయి
అని సంతోషంతో ఆ పిచ్చుక అక్కడ నుండి ఇంటికి వెళ్ళి తన పిల్లలతో పాటు తాను కూడా నిద్రపోయింది. ఇంతలో ఎక్కడ నుండి వచ్చిందో ఒక కాకి ఆ ఇంటి మీదుగా ఎగురుకుంటూ వెళ్తుంది. ఆ కాకి చూపు ఆ పండ్ల చెట్లపైన పడింది.
అరే, ఈ చెట్ల నిండా ఎన్ని కాయలు ఉన్నాయో
అంటూ ఆ చెట్ల ముందు వాలింది ఆ కాకి.
ఈ కాయలు చూస్తుంటే నాకు తినాలని అనిపించట్లేదు. వీటిని దొంగిలించి డబ్బులు సంపాదించాలనిపిస్తుంది. ఈ కాయలు అమ్మితే నాకు ఎంత డబ్బు వస్తుందో. ఇక ఆలస్యం చేయకుండా ఈ రోజు రాత్రికే దొంగతనం చేసి ఈ కాయలన్నీ పట్టుకు వెళ్ళిపోతా
అంటూ ఆ కాకి ఆ కాయలను దొంగిలించడానికి ఒక ఆటో వేసుకొని వచ్చింది.
ఎంత బాగున్నాయో ఈ కాయలు, ఒక్కొక్క కాయ 50 రూపాయలు అమ్మచ్చు
అంటూ ఆ మామిడి పండ్లను ఆటోలో వేసుకొని ఆ కాకి అక్కడ నుండి వెళ్ళిపోయింది.
ఏమిటి, ఏదో ఆటో శబ్దంలా ఉంది. ఈ సమయంలో మా ఇంటికి ఆటోలో ఎవరు వచ్చారు
అంటూ ఆ పిచ్చుక బయటికి వచ్చి చూసేసరికి చెట్టుకి ఉండవలసిన మామిడి పండ్లు లేవు.
ఓహో, అయితే ఎవరో నా మామిడి పండ్లు ఆటోలో వచ్చి దొంగిలించి వెళ్ళారన్నమాట.
దొంగిలించిన ఆ మామిడి పండ్లను ఆ కాకి మార్కెట్కు తీసుకువెళ్ళి చక్కగా అమ్ముకుంటుంది.
రండి బాబు రండి, ఒక్కొక్క మామిడి పండు 50 రూపాయలు మాత్రమే. రండి బాబు రండి.
తన పిల్లలకు మామిడి పండ్లు కొనడానికి అదే మార్కెట్కి వచ్చింది ఆ పిచ్చుక.
ఈ కాయలు అచ్చం మా చెట్టు కాయల్లాగే ఉన్నాయి. అంతేకాదు, పక్కన ఆటో కూడా ఉంది. అసలు ఏంటో కనుక్కుంటాను. ఇదిగో బాబు, నువ్వు ఈ కాయలు ఎక్కడ కొన్నావు? ఈ ఆటో ఎవరిది? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? అలా అడుగుతారేంటి, ఇవి మా తోటలోని కాయలే. మాది ప్రక్క ఊరు, అందుకే నేను ఆటో వేసుకుని వచ్చాను. ఏమీ అనుకోకు బాబు, రాత్రే మా చెట్టు కాయలు ఎవరో దొంగిలించారు, అందుకే అలా అడిగాను. అయ్యో పాపం, అయినా ఈ మధ్య దొంగలు బాగా ఎక్కువైపోయారులేండి
అంటూ ఆ పిచ్చుక తన పిల్లల కోసం మామిడి పండ్లను కొనుక్కొని తన ఇంటికి తీసుకువెళ్ళింది. తరువాత రోజు కూడా మిగిలిన పండ్లను దొంగిలించడానికి మళ్ళీ వచ్చింది ఆ కాకి.
అరటి పళ్ళు చక్కగా తయారయ్యాయి. ఈరోజు అరటి పళ్ళు తీసుకువెళతాను. ఈ యాపిల్ పళ్ళు రేపు దొంగిలిస్తాను.
ఆ కాకి ఆటో శబ్దానికి ఒక పిచ్చుక పిల్లకు మెలకువ వచ్చింది. ఏమిటా ఆ శబ్దమని బయటకు వచ్చి ఆ పిచ్చుక పిల్ల చూసింది. కాకి అరటి పండ్లను దొంగిలించి వెళ్ళడాన్ని చూచింది ఆ పక్షి పిల్ల. వాళ్ళ అమ్మను పిలిచి తను చూసిన విషయం మొత్తం చెప్పింది, కాకి ఆటోలో వచ్చి అరటిపళ్ళు దొంగిలించుకు వెళ్ళిందని. అది విన్న తల్లి పిచ్చుక ఉదయాన్నే మార్కెట్కు వెళ్ళి చూచింది. అక్కడ కాకి అరటిపళ్ళు అమ్ముతూ ఉంది.
రండి బాబు రండి, పచ్చా పచ్చని అరటి పళ్ళు, రండి బాబు రండి. ఓహో, అయితే ఇదంతా నీ పనేనా? ఖచ్చితంగా ఈ రోజు రాత్రి యాపిల్స్ దొంగతనం చేయడానికి ఆ కాకి వస్తుంది. రాని, అప్పుడు చెప్తా. ఈ చుట్టుపక్కలకి ఎప్పుడూ రాకుండా చేస్తా
అంటూ అక్కడ నుండి వెళ్ళిపోయింది ఆ పిచ్చుక. ఎప్పటిలాగానే ఆ కాకి ఆటో వేసుకుని యాపిల్స్ దొంగతనానికి వచ్చేసింది.
ఆహా, ఈ యాపిల్స్ ఎంత బాగున్నాయో! వీటిని అమ్మితే చాలా డబ్బులు వస్తాయి.
అంత రుచిగా ఉన్నాయా ఆ యాపిల్స్? నా లాఠీ దెబ్బలు ఇంకా రుచిగా ఉంటాయి. ఒక్కసారి చూపించమంటావా?
సార్, మీరా? నేనేమీ చేయలేదు. ఆకలి వేసి ఒక యాపిల్ కోసుకుని తిన్నానంతే. నేను వెళ్ళిపోతున్నాను.
ఇంకెప్పుడైనా ఈ గ్రామంలో కనిపించావంటే నిన్ను అండమాన్ జైలుకి పంపించేస్తాను, జాగ్రత్త.
సార్, నేను పిలవగానే వచ్చినందుకు మీకు ధన్యవాదాలు. కానీ ఆ కాకిని అలా వదిలేశారేమిటి శిక్షించకుండా?
వాడెక్కడికి వెళ్తాడు? వాడి ఆటో నా దగ్గరే ఉంది. ఖచ్చితంగా రావలసిందే నా లాఠీ దెబ్బలు తినడానికి. ఒక అడవిలో ఒక పక్షుల గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక కాకి చేపలు అమ్ముతూ ఉండేది. ఆ కాకి తప్ప ఇంకెవ్వరూ ఆ గ్రామంలో చేపలు అమ్మేవారు కాదు.
ఇదిగో బాబు, ఒక 2 కేజీల చేపలు ఇవ్వు. ఈ చేపలేంటి తాజాగా ఉన్నట్లు లేవు?
లేదు సార్, ఇవి చాలా తాజా చేపలు. పక్కనే ఉన్న చెరువులో నుండి ఇప్పుడే పట్టుకొని వచ్చాను. కేజీ 200.
ఏమిటి, కేజీ 200 రూపాయల? పక్క గ్రామంలో 100 రూపాయలకే అమ్ముతున్నారు. ఈ గ్రామంలో ఎక్కడా చేపల దుకాణం లేకపోవడం వల్ల నీ ఇష్టం వచ్చినట్లు అమ్ముతున్నావులే.
అయితే నా దగ్గరికి ఎందుకు వచ్చారు సార్? పక్క గ్రామం వెళ్ళే కొనుక్కోండి.
నీ వెటకారం నాకు అర్థమైంది. ఖచ్చితంగా నీకు ఏదో ఒక రోజు ఎవరో ఒకరు బుద్ధి చెప్తారులే, అప్పుడు తెలుస్తుంది.
అంటూ ఆ పక్షి అక్కడ నుండి వెళ్ళిపోయింది. వెళ్ళు వెళ్ళు, ఎంత దూరం వెళ్ళినా నీకు చేపలు కావాలంటే నా దగ్గరికే రావాలి. ఎంత రేటైనా పెట్టి కొనాలి. ఎందుకంటే ఈ గ్రామంలో నా దగ్గర తప్పించి ఇంకెక్కడా దొరకవు కాబట్టి. అలా ఆ అడవిలోని పక్షులన్నీ ఎంత దూరం నుంచైనా ఆ కాకి దగ్గరకే వచ్చి ఖరీదు ఎక్కువైనా చేపలు తాజాగా లేకపోయినా తన దగ్గరే కొనుక్కుని వెళ్ళేవి. అదే అడవిలో హల్దీ అనే పక్షి తన కూతురితో ఉంటుంది.
ఒకరోజు తన కూతురు అమ్మతో ఇలా అంది.
అమ్మా అమ్మా, ఈరోజు నాకు చేపలు తినాలనుందమ్మా. నాకు చేపలు కొని తెచ్చివ్వవు? నాకు చేపలంటే చాలా ఇష్టం. ప్లీజ్ అమ్మా, నాకు చేపలు కావాలమ్మా.
సరే చిట్టి తల్లి, కానీ ఇప్పటికిప్పుడు చేపలు కావాలంటే ఎక్కడి నుంచొస్తాయి చెప్పు, రేపు తెస్తాన్లే.
అదేంటమ్మా అలా అంటావు? మన గ్రామంలో కాకి చేపలు అమ్ముతుంది కదా, అక్కడికి వెళ్ళి కొనుక్కునిరా.
ఆ కాకి దగ్గర తన దగ్గర చాలా ఖరీదు, మన దగ్గర అంత డబ్బు లేదు. పైగా అవి తాజాగా కూడా ఉండవు. నా స్నేహితుడు బాతు దగ్గరికి వెళ్ళి అడుగుతాను. తను ఎప్పుడూ నీటిలోనే ఉంటుంది కదా. తన పెరట్లో కాచే పండ్లంటే ఆ బాతుకి ఇష్టమని హల్దీ పక్షికి తెలుసు. అందుకని ఆ పండ్లు తీసుకుని ఆ బాతు దగ్గరకు వెళ్ళింది. ఆ బాతుతో ఇలా అంది. మిత్రమా, నీవు ఈ పండ్లు తీసుకుని నాకు బదులుగా చేపను ఇవ్వాలి. ఎందుకంటే నా కూతురు ఈరోజు చేప తినాలని అడిగింది. వెంటనే ఆ బాతు ఏమాత్రం ఆలోచించకుండా చేపను తెచ్చి ఇచ్చి ఆ పండ్లను తీసుకుని ఇలా అంది.
మిత్రమా, ఈ చెరువులో ఇంతకంటే పెద్ద చేపలు దొరకవు కాబట్టి ఇదే తీసుకువచ్చాను. నీకెప్పుడైనా చేపలు అవసరమైతే నాకు ఈ పండ్లు ఇచ్చి బదులుగా చేపలు తీసుకువెళ్ళు.
సరేనని హల్దీ పక్షి ఆ చేపను తీసుకుని తన కూతురికి తెచ్చి ఇచ్చింది. తన కూతురికి ఆ చేప చాలా బాగా నచ్చింది. చాలా ఇష్టంగా కూడా తిన్నది. తిన్న తరువాత తన తల్లితో ఇలా అంది.
అమ్మా అమ్మా, ఈ చేపలు చాలా రుచిగా ఉన్నాయి. మనం చేపల వ్యాపారం చేద్దామమ్మా. నీ స్నేహితుడికి రోజు పెరట్లోని పండ్లు తీసుకుని వెళ్ళి ఇవ్వు. బదులుగా తను చేపలు ఇస్తాడు. వాటిని అమ్ముదామమ్మా.
అవును, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఈ తాజా చేపలను మనం తక్కువ ధరకు అమ్ముదాం. అప్పుడు మనలాంటి పేద పక్షులు కూడా ఈ చేపలను తినగలుగుతాయి. ఈ మాటలను బయటి నుండి చాటుగా ఆ కాకి వింటూనే ఉంది. మీరు అంత తక్కువ ధరకి అన్ని తాజా చేపలు అమ్మితే నా దగ్గర ఎవరు కొంటారు? రేపు ఉదయం వ్యాపారానికి వస్తారు కదా, అప్పుడు చెప్తాను మీ పని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోయింది ఆ కాకి. హల్దీ పిచ్చుక తన స్నేహితుడైన బాతుకి పండ్లను ఇచ్చి తన అనుకున్న విషయాన్ని చెప్పింది. దానికి బాతు సరేనని ఇంకా ఎక్కువ చేపలు తెచ్చి ఇచ్చింది. ఆ బాతు ఇచ్చిన చేపలను తీసుకుని వ్యాపారానికి వెళ్ళింది ఆ పిచ్చుక. అక్కడకు వెళ్ళేసరికి ఆ కాకి పెద్ద పెద్ద చేపలను తెచ్చి వ్యాపారం మొదలుపెట్టింది.
కాకి, నీ దగ్గర చాలా పెద్ద చేపలున్నాయే. ఇంత పెద్ద చేపలు నేను ఎప్పుడూ కొనలేదు. ఇవి ఏ చెరువు నుండి తీసుకువచ్చావు?
మన ఊళ్ళోని చెరువులోవేనండి. అందులో చేపలు చాలా పెద్దగా ఉంటాయి. ముందు తీసుకువెళ్ళండి. అలా ఆ కాకి దగ్గర పెద్ద చేపలు ఉండడంతో పక్షులన్నీ ఆ కాకి దగ్గరే కొన్నాయి. పాపం ఈ హల్దీ పిచ్చుక దగ్గర ఎవ్వరూ కొనలేదు. ఇక ఆ చేపలను తీసుకుని ఇంటికి తిరిగి వచ్చేసింది. వచ్చిన తరువాత తన కూతురు ఇలా అంది.
అమ్మా అమ్మా, ఆ కాకి చాలా పెద్ద చేపలు అమ్మిందంటమ్మా.
అప్పుడు హల్దీ పక్షి ఇలా అంది, అదెలా సాధ్యం? ఈ చెరువులో నాకు ఇచ్చిన చేపలే పెద్దవని బాతు చెప్పింది కదా. అంత పెద్ద చేపలు ఆ కాకికెలా వచ్చాయి? నాకేదో అనుమానంగా ఉంది. నేను వెళ్ళి ఒకసారి చూసి వస్తాను అంటూ ఆ పిచ్చుక కాకి ఇంటికి వెళ్ళి చాటు నుండి చూసింది. చూసేసరికి ఆ చేపలకు గాలిని కొట్టి పెద్దవి చేస్తుంది ఆ కాకి. ఓహో, ఈ కాకి చేసే మోసం ఇదా? ఎలాగైనా ఈరోజే గ్రామంలోని వాళ్ళందరినీ తీసుకువచ్చి ఇప్పుడే ఈ కాకిని పట్టిస్తాను అంటూ తన దగ్గర చేపలు కొన్న గ్రామంలోని పక్షులను తీసుకువచ్చి చూపించింది హల్దీ పక్షి.
కాదు వదినా, ఉదయం నేను ఈ కాకి దగ్గర కొన్న చేపను కోసాను. వెంటనే దానిలో నుండి గాలి బుస్సుమంటూ బయటకు వచ్చి చేప చిన్నదైపోయింది. అయితే ఇందుకేనన్నమాట.
పదండి, మనమందరం కలిసి ఆ కాకిని పోలీసులకు పట్టిద్దాం. అమ్మ బాబోయ్, వీళ్ళకంతా తెలిసిపోయింది. వీళ్ళు గనక నన్ను పోలీసులకు పట్టించారంటే ఇక నన్ను వాళ్ళు చితక్కొడతారు. ఈ అడవి నుండి పారిపోవడం మంచిది అంటూ అక్కడి నుండి ఆ కాకి పారిపోయింది. అనగనగా ఒక పక్షుల గ్రామం ఉంది. ఆ గ్రామంలో రోజుకు ఒక ఇంట్లో దొంగతనం జరుగుతుంది. ఎంత ప్రయత్నించినా ఆ దొంగని మాత్రం ఎవరూ పట్టుకోలేకపోతున్నారు. చివరికి పోలీసులు రంగంలో దిగినా కూడా ఫలితం లేదు. సుశీల గారు, రాత్రి మీ ఇంటి పక్కన దొంగతనం జరిగిందంట కదా, దొంగేమైనా దొరికాడా?
లేదండి, దొరకలేదు. పాపం ఆవిడ ఎంత బాధపడిందో. అయినా ఆ దుర్మార్గుడు ఈ రోజు కాపోతే రేపు తప్పు చేసిన వాడు ఎప్పటికైనా దొరకాల్సిందే కదా, ఖచ్చితంగా దొరుకుతాడు.
ఇంతలో ఒక పావురం సైకిల్ పైన లగేజ్తో వెళ్లడం ఆ కాకి చూసింది. సరేనండి, నాకు ఒక చిన్న పని ఉంది, నేను వెళ్తాను, మీరు మాట్లాడుకుంటూ ఉండండి అంటూ ఆ కాకి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఈరోజు ఆ సుబ్బారావు ఊరు వెళ్తున్నాడు. నేను వెళ్ళి వాళ్ళింట్లో బంగారం డబ్బు సర్దుకొచ్చేస్తా. అలాగా, వెళ్ళండి. బంగారం డబ్బు ఏది వదలకుండా అన్నీ తీసుకొచ్చేయండి. అయినా ఎవ్వరికీ దొరకకుండా ఇంత తెలివిగా మీరు ఎలా దొంగతనం చేస్తారండి? ఏముంది, ముందు గ్రామంలో ప్రజలతో కలిసిపోతాను. తరువాత ఎవరు ఊరు వెళుతున్నారో, ఎవరింటికి తాళాలు ఉన్నాయో ఎంక్వైరీ చేస్తాను. అప్పుడు ఇంక నన్నెవరు పట్టుకుంటారు చెప్పు అంటూ ఆ కాకి ఆ పావురం ఇంట్లో దొంగతనం చేసి డబ్బు నగలు తీసుకుని తన భార్యకు తెచ్చి ఇచ్చింది. ఇదిగో, వీటిని జాగ్రత్తగా బీరువాలో దాయి. అలాగే దాస్తాను. కానీ ఈరోజు ఆడవాళ్లందరూ చెరువు దగ్గర మాట్లాడుకుంటే విన్నాను. రామారావు గారి కొబ్బరి తోటలోని బొండాలు చాలా తీయగా ఉంటాయంట. ఈసారి దొంగతనానికి వెళ్ళేటప్పుడు నాకు 4 బొండాలు తేండి అని చెప్పింది భార్య.
అయ్యో, ఆ మాయదారి దొంగ మా ఇంట్లో డబ్బు బంగారం మొత్తం దోచేశాడండి. నేను ఊరు వెళ్లకుండా ఉన్నా బాగుండేది.
అని ఆ పావురం బాధపడుతూ ఉంటే ఏమీ ఎరుగనట్లే వచ్చి ఆ దొంగ కాకి ఆ పావురాన్ని ఓదార్చింది. తరువాతి రోజు దొంగతనం చేసి వస్తూ తన భార్య తీసుకురమ్మన్న కొబ్బరి బొండాలు తీసుకురావడానికి ఆ తోటకు వెళ్ళింది ఆ కాకి. అబ్బా, ఈ కొబ్బరి బొండాలు చాలా పెద్దగా ఉన్నాయే. నేనొక నాలుగు తాగి నా భార్యకు ఒక నాలుగు పట్టుకు వెళ్తాను అంటూ తను తాగి ఆ బొండాలను తన భార్యకు తీసుకువెళ్ళింది. ఇవిగో నువ్వడిగిన బొండాలు, నిజంగా ఇవి చాలా తీయగా ఉన్నాయి. ఇక నుండి రోజూ తీసుకువస్తాను అని చెప్పింది ఆ దొంగ కాకి. కానీ ఆ తోట యజమాని చాలా తెలివైనవాడు. అరే, ఈ చెట్టు కాయలన్నీ ఏమైపోయాయి? నేను ఎవరికీ అమ్మలేదే. ఎవరో ఖచ్చితంగా దొంగిలించే ఉంటారు. ఎవరినైనా కాపలా పెట్టాలి అంటూ ఆ గ్రద్ద ఒక పక్షిని కాపలాగా పెట్టింది. కానీ అది చాలా పెద్ద తోట కావడంతో ఆ కాకిని పట్టుకోవడం కుదరడం లేదు. ఇలా అయితే ఇక లాభం లేదని ఆ గ్రద్ద ఒక ఉపాయం ఆలోచించింది. వెంటనే తన తోటలోని బొండాలన్నీ దింపించేసి చిన్న చిన్న పిందులు మాత్రమే ఉండేలా చూసింది. ఒక్క చెట్టుకు మాత్రం చెట్టు నిండా బొండాలు ఉండేలా చూసి దానిపైన ఒక వలను కప్పేసింది. కొబ్బరి బొండాలు ఇప్పుడు ఈ ఒక్క చెట్టుకే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆ దొంగ ఇక్కడికే వస్తాడు. చీకట్లో ఈ వల కనిపించక ఈ చెట్టు మీద వాలుతాడు. అంతే, ఇప్పుడు ఆ దొంగ దొరికిపోయినట్లే. చీకటి పడింది. గ్రద్ద అనుకున్నట్లుగానే ఆ కాకి వచ్చి ఆ చెట్టు మీదే వాలింది. ఇంకేముంది, దొరికిపోయింది. ఇంతలో తెల్లవారింది. ఆ గ్రద్ద వచ్చింది. కింద ఉన్న ఆ డబ్బు మూటను కూడా చూసింది. కొబ్బరి బొండాల దొంగవే అనుకున్నాను. ఈ గ్రామంలో దొంగతనాలు చేసేది కూడా నువ్వేనన్నమాట. ఇక నీ పాపం పండింది. గ్రామంలోని పెద్దలకు, పోలీసులకు కబురు పంపాను. ఇంతలో ఆ గ్రామంలోని పక్షులు, పోలీస్ కాకి అక్కడకు వచ్చాయి. ఇన్ని రోజులు మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టావు? పద, ఇక నిన్ను జీవితంలో బయటికి రాకుండా జైల్లోనే ఉండేలా చేస్తాను
ఇన్స్పెక్టర్ గారు, ఒక్క 5 నిమిషాలు వీడిని మాకు వదలండి. ఎంత మంచివాడిగా నటించాడు, వీడికి దేహశుద్ధి చేస్తాం.
అంటూ ఆ పక్షులు ఆ దొంగ కాకిని చితకబాదాయి.